ఫ్రెండ్స్, ఇవాళ బుధవారం అని చెప్పి పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్ గణపతి స్వామికి. ఇదిగోండి గణపతి స్వామికి ఐదు ఒత్తులతో పూజ దీపారాధన చేస్తా. ఇదిగోండి ఈ పువ్వు ఇంట్లో పూసిందే, ఈ పువ్వు కూడా ఇంట్లో పూసిందే, ఇక్కడ తెల్ల పువ్వు ఇంట్లో పూసిందే, ఆ పైన పెట్టాను చూసారు మధ్యలో ఆ పువ్వు ఇంట్లో పూసిందే ఫ్రెండ్స్. చక్కగా దేవుడికి ఒక్కొక్క ఫోటో ఒక్కొక్కటైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చక్క మొక్కలు ఉంటే మనం ఒక్కోసారి కొనుక్కునే పరిస్థితి ఉండదు, మనీ ఉండవు ఒక్కోసారి. అలాంటప్పుడు ఇవే మనకు ఉపయోగపడతాయి పూజకి. నేను అందుకని పువ్వుల చెట్లు కంపల్సరీ నేను పెట్టుకోను ఫ్రెండ్స్. మళ్ళీ గులాబీ పువ్వులు అవి పెట్టుకోవడం ఇష్టం ఉండదు అంతా ఎక్కువ. అసలు నేను ఎప్పుడు ఇప్పుడు దాకా పెట్టుకున్న దాంట్లో ఒక పువ్వు కూడా సరిగ్గా నేను పెట్టుకోలేదు. ఇన్ని పూసినా దేవుడికే పెడతా, దేవుడికి పెడతామే ఇష్టం, అలంకరణ చేయడమే ఇష్టం. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే ప్లీజ్ లాంగ్ వీడియోస్ ఎక్కువ చూడండి ఫ్రెండ్స్, మంచిది. నాదనే కాదు, ఎవరెవరు లైవ్ పెట్టరో వాళ్ళది కూడా లాంగ్ వీడియోస్ చూడండి. లైవ్ పెట్టే వాళ్ళకి లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. రావట్లేదని చాలామంది ఇప్పుడు అందరు ఛానల్స్ పెట్టడం వల్ల ఎవరు రావట్లేదని బాధపడుతున్నారు. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పువ్వులు మధ్యలో ఎక్కువ లేవు అని పెట్టలేదు ఫ్రెండ్స్ నేను. ఇక్కడ ఆ పేపర్ ఏమో అలాగే అయిపోతుంది. ఎంత చక్కగా బాగా చేసుకున్నాను చూడండి. వినాయకుడు, శివుడు, పార్వతి స్వాములు ఇద్దరు ఒళ్ళో బాగున్నారు కదా ఫ్యామిలీగా. శివుడు, పార్వతి, వినాయ వినాయకుడు, స్వామి సుబ్రహ్మణ్య స్వామి బాగున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకోండి ఇటేమో ఈ ఈ అమ్మవారే నేను విజయదుర్గ అమ్మవారు అని చూపించేది. ఈ అమ్మవారి గుడి కూడా నేను పెట్టేది. ఏమో లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఆండాలమ్మ ఎవరు అంటారు, పద్మాదేవి అంటారు, గోదాదేవి అంటారు. ఇంకోండి లైట్ కనపట్ల, లైట్ పడుతుంది. ఇంకోండి ఫ్రెండ్స్, నరసింహస్వామి చాలా మంచిదని చెప్పి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి అందరు దేవుళ్ళు కలిసి నేను పెట్టుకున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.